అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు రెండవ భాగం. ఒక 2 డేస్ బ్యాక్ అనుకుంటా మొన్న స్టార్ట్ అయింది ఇది. మొదటి భాగంలో మనం విన్నది ఏమిటి? చక్రధర్ అనే cine actor Indian film awards ఫంక్షన్లో పాల్గొంటాడు. అతను నటించిన హిందీ చిత్రానికి ఉత్తమ చిత్రంగా అవార్డు వస్తుంది. అతడు ఉత్తమ నటుడుగా ఎన్నుకోబడతాడు. ఆ సంతోషాన్ని తన మరదలు మాధవితో ఊహల్లో పంచుకుని కలల్లో తేలిపోతూ ఉంటాడు. సాటి నటీనటులు, ముఖ్యంగా అతనితో హీరోయిన్గా నటించే ప్రియాంక అతన్ని ముద్దు పెట్టుకుని అభినందిస్తుంది. తన సెక్రటరీతో వారం రోజుల పాటు షూటింగ్ హాజరు కాబోవటం లేదని, తను హైదరాబాద్ వెళ్తున్నానని చెప్పాడు చక్రధర్. పత్రికా విలేకరుల ప్రశ్నలకు సమాధానమిస్తూ తన వెనకున్న అజ్ఞాత వ్యక్తి గురించి ఒక వారం రోజుల్లో తెలియచేస్తానంటాడు. అరవిందరావు కూతురే మాధవి. మేనల్లుడికి కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని ఆయన ఉద్దేశం. ఆ విషయమే ఆమెను అడిగితే బావతో తనకు పెళ్లి ఇష్టం లేదంటుంది. ఇష్టం లేకపోవటానికి కారణం ఎవరినైనా ప్రేమించావా అని కూతుర్ని అడుగుతాడు అరవిందరావు. మరి దానికి మాధవి ఏం చెప్పిందో మనం ఇవాళ విందాం. సీరియల్ మానస చోరుడు రెండవ భాగం, రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. ఇక కథలోకి వెళ్దాం. మాధవి అంది, ఒక మనిషి మీద ఇష్టము అయిష్టము ఏర్పడటానికి ఏ కారణం అవసరం లేదు డాడీ. బావను కాదనటానికి, నేను మరొకరిని ప్రేమించటానికి ఏ విధమైన సంబంధం లేదు. నేను బావను పెళ్లి చేసుకోలేను, that's all. అదే నిర్ణయమా? అరవిందరావు ముఖం ఆవేశంగా ఎర్రగా పొంగింది. అవును, స్థిరంగా అంది మాధవి. సన్నగా వెక్కిళ్ళు వినిపించాయి. అరవిందరావు తలతిప్పి భార్య వైపు చూశాడు. పైట కొంగు నోటికి అడ్డం పెట్టుకుని దుఃఖాన్ని ఆపుకోవటానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది సావిత్రి. చూసావా సావిత్రి, మన బిడ్డ మన గుండెల మీద ఆడుకున్న చిట్టి తల్లి ఈరోజు ఈ తండ్రి గుండెను ఎలా ముక్కలు చేస్తుందో. సావిత్రి దుఃఖాన్ని ఆపుకోలేక బిగ్గరగా ఏడ్చేసింది. ఏడవకు సావిత్రి, కన్నీళ్లు చాలా విలువైనవి. మాధవి తనని కాదన్నదని వాడికి తెలిసి గుండె ముక్కలై నన్ను నిలదీసినప్పుడు వాడిలో ఆశలు రేపినందుకు సిగ్గుతో తలదించుకుని మనం అప్పుడు ఏడవాలి సావిత్రి, అంతవరకు ఓపిక పట్టు. డాడీ విలవిలలాడింది మాధవి ఏడుస్తూ. ఏడవకు బేబీ, నువ్వేడిస్తే నేను భరించలేనమ్మా. అప్పటికే అరవిందరావులో రక్త ప్రసరణ హెచ్చింది. సన్నగా వణుకుతూ, నీ జీవితాన్ని నువ్వే నిర్దేశించుకుని ఒక అమాయకుడిని శిక్షిస్తున్నావు అన్న విషయం కూడా మర్చిపోయావు. నేనిప్పుడు ఏం చెప్పినా వినే స్థితిలో నువ్వు లేవు. అటు చక్రధరికి మొహం చూపించలేను. అసలు ఇలాంటి పరిస్థితి వస్తుందనుకుంటే ఆయాసంతో మాట రాలేదు. డాడీ ఆవేశపడకండి, అసలే మీ ఆరోగ్యం.
అరవిందరావు దగ్గరికి రాబోతున్న కూతుర్ని చెయ్యెత్తి వారించాడు. ఆవేశపడనీ బేబీ, అలాగైనా నా గుండె ఆగిపోని. ఏమండి? పొంగుకొస్తున్న దుఃఖంతో సావిత్రి భర్త చేతిని గట్టిగా పట్టుకుంది. అరవిందరావు ముఖం మీద చెమట ధారాపాతంగా స్రవిస్తూ ఉంటే చక్రధర్ ఆశతో వస్తున్నాడు. వాడికి నా మొహం ఎలా చూపేది సావిత్రి అన్నాడు. సావిత్రి మాట్లాడలేదు. భర్త వంకే ఆందోళనగా చూస్తోంది. అరవిందరావులో ఆయాసం ఎక్కువైంది. 2 క్షణాల్లోనే అతను గుండె చేత్తో పట్టుకుని స్పృహ తప్పాడు. డాడీ! కంగారుగా పరిగెత్తుకొచ్చింది మాధవి. సావిత్రి భయంతో నోట మాట రాక భర్తను 2 చేతులతో పట్టి కుదిపింది. నౌకరు సాయంతో అరవిందరావును బెడ్ మీదకి చేర్చి డాక్టర్కు ఫోన్ చేసింది మాధవి. డాక్టర్ వచ్చి పరీక్షించి ఇంజెక్షన్ చేసి ఆందోళనగా చూస్తున్న మాధవితో, ప్రస్తుతానికి కంగారు పడాల్సిందేం లేదు, మైల్డ్ స్ట్రోక్, ఆయనకి ఎలాంటి టెన్షన్ లేకుండా చూడండి, మరొకసారి నొప్పి వస్తే ప్రమాదం అని హెచ్చరించి వెళ్ళిపోయాడు. మాధవి తల తిప్పి తండ్రి వైపు చూసింది. అనుభవించిన మానసిక వేదన ఇంకా తండ్రి మొహం మీద నుంచి చెరిగిపోలేదు. బెడ్ మీద అచేతనంగా పడుకొనున్నాడు. పక్కనే శోక సముద్రంలో తల్లి. ఆ క్షణం ఆమె మనస్సు ఘనీభవించి కరిగి తిరిగి గడ్డకట్టిపోతూ ఉండగా ఒక దృఢమైన నిర్ణయానికి వచ్చిన దానిలాగా కిటికీలోంచి బయటికి చూసింది. ఆకాశంలో మేఘాలు దట్టంగా కమ్ముకుంటున్నాయి. పెళ్ళున ఉరిమింది ఆకాశం. కృష్ణపక్షపు చీకటి భయంకరంగా ఉంది. ఆమెలోని నిశ్చయం సన్నగా వణికింది. ఇక ఈరోజు ఎన్ని సిగరెట్లు కాల్చావు శశి? ఇబ్బందిగా నవ్వాడు శశికాంత్. మాట్లాడవే. ఓ క్షణం రిసీవర్ వైపు చూసి, ఈరోజు కేవలం రెండే రెండు సిగరెట్లు కాల్చాను ఆంటీ. కాకపోతే రాత్రి 2 ప్యాకెట్లు కాల్చాను. ఆగండి, ఆగా ఆంటీ, నన్ను చెప్పని. నేను అమెరికా వస్తున్న సందర్భంగా ఫ్రెండ్స్ పార్టీ ఇచ్చారు, అందుకే తప్పలేదు అన్నాడు. It's too bad Shashi, నీ మీద నీకు కంట్రోల్ లేకపోతే ఎలా అసలు? అబ్బా, ఇంకొక 24 గంటల్లో నీ దగ్గరికి రాబోతున్నాను, అప్పుడు తిట్టా ఆంటీ, ఫోన్లో ఎందుకు? చిరాగ్గా అన్నాడు శశికాంత్. ఇంద్రాణి నవ్వింది. It's all right. అయితే శశి, నువ్వెప్పుడు బయలుదేరుతున్నావు? ఉదయం 10 గంటల ఫ్లైట్కి, అది చెబుదామనే ఫోన్ చేశాను రోషంగా అన్నాడు. Very good. ఇప్పుడు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా శశి, నీ మీద నేను పెంచుకున్న ఆశలు వమ్ము కాకుండా జీవితంలో ప్రయోజకుడు అయ్యావు. కంగ్రాచులేషన్స్ శశి అంది ఇంద్రాణి. నీకో సంగతి తెలుసా ఆంటీ, ఇండియా మొత్తం మీద కేవలం ముగ్గురిని మాత్రమే అమెరికా పంపిస్తున్నారు. మన రాష్ట్రం తరపున నేనొక్కడే. చూసావా నీ మేనలుడు ఎంత ప్రయోజకుడయ్యాడో గర్వంగా అన్నాడు శశికాంత్.
అప్పుడే అలా కాలరెగరేయకు, ముందు ముందు ఇంకా సాధించాల్సింది చాలా ఉంది అన్నట్టు మాధవి ఏమంటోంది అంది. హాయిగా నవ్వాడు శశికాంత్. ఏమంటుందాంటీ, నేను అమెరికా నుంచి రాగానే పెళ్లి చేసుకుంటానన్నాను, నా కోసం వెయిట్ చేస్తానంది అంతే. అసలు ఇప్పుడే పెళ్లి చేసుకుని ఇద్దరూ కలిసి వచ్చేయాల్సింది అప్పుడే, మరి హనీమూన్ ట్రిప్లా ఉండేది అంది. వద్దాంటీ, పెళ్లి చేసుకుంటే చదువు దెబ్బతింటుంది, నువ్వే అన్నావుగా సాధించాల్సింది చాలా ఉందని అన్నాడు నవ్వుతూ. మొత్తానికి సైకాలజీ స్టూడెంట్ అనిపించావురా, పాపం ఆ అమ్మాయి సంవత్సరం పాటు ఒంటరిగా ఎలా ఉంటుందో ఆలోచించు అంది. నిరీక్షణలోనే ఏదో తెలియని ఆనందం ఉంటుందాంటీ అన్నాడు. చూస్తాగా ఇక్కడికొచ్చి నువ్వెంత ఆనందిస్తావో ఉంటాను, మాధవిని అడిగానని చెప్పు అంది. అలాగే ఆంటీ, ఎయిర్పోర్ట్కి కారు పంపిస్తున్నావుగా శశికాంత్ అడిగాడు. పంపించను. అదేమిటాంటీ, నేనే వస్తాను. Okay, thank you aunty, thank you very much ఆనందంగా అన్నాడు. ఉంటాను రా శశి, జాగ్రత్త, బాయ్. Bye aunty. ఉత్సాహంగా రిసీవర్ పెట్టేసి వాచి చూసుకున్నాడు శశికాంత్. 6కింకా 10 నిమిషాలుంది. సిగరెట్ తీసి వెలిగించుకుని పని మనిషిని పిలిచి కాఫీ తెమ్మనమని చెప్పి నెమ్మదిగా వెళ్ళి బాల్కనీలో నిల్చున్నాడు. ఆ రోజు ప్రభాతం అతనికి ఎంతో అందంగా అపురూపంగా అనిపించింది. ఇండియాలో ఉదయం చూడటం ఇదే ఆఖరు. రేపటి నుంచి అమెరికాలో ఉదయాలు చూస్తాడు కాబోలు. తన ఆలోచనకు తనే నవ్వుకున్నాడు. తూర్పున ఎర్రబారుతున్న ఆకాశం తను ముద్దుగా పెట్టుకుంటున్నప్పుడు అందంగా సిగ్గుపడుతున్న మాధవి ముఖంలా ఉంది. ఇక ఎయిర్పోర్ట్కి వస్తానంటే తనే వద్దన్నాడు. అందుకే రాత్రే ఫేర్వెల్ చెప్పి వెళ్ళిపోయింది. ఆమె కళ్ళల్లో ఎంత దాచాలనుకున్నా దాగని బాధ. తనకు మాత్రం బాధగా లేదా? ఒక్కరోజు కూడా ఆమెను చూడకపోతే విలవిల్లాడిపోయే తను ఇన్నాళ్ళు ఆమెను చూడకుండా ఎలా ఉండగలడో అర్థం కావట్లేదు. పోనీ ఎయిర్పోర్ట్కి వెళ్ళే లోపలే ఒకసారి వెళ్ళి చూసొస్తే? తల విదిలించాడు. వద్దు, తన ప్రేమ విషయం ఇంకా ఇంట్లో చెప్పలేదని చెప్పింది. తాను ఇప్పుడు వెళ్ళి అనవసరంగా ఆమెను ఇబ్బంది పెట్టినవాడవుతాడు. పని మనిషి కాఫీ ఇచ్చింది. సిప్ చేస్తుండగా అప్పుడొచ్చింది అతనికి ఆలోచన. అవును, మాధవిని చూసే అవకాశం ఎటూ లేదు, కనీసం ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చుగా. వెంటనే మెట్లు దిగి హాల్లోకి వచ్చి నెంబర్ డైల్ చేస్తూ ఉండగా డోర్ బెల్ మోగింది. పని మనిషి తలుపు తీసింది. తల తిప్పి చూశాడు శశికాంత్. అంతే, అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అప్రయత్నంగా రిసీవర్ పెట్టి నువ్వా అన్నాడు. మాధవి నెమ్మదిగా వచ్చి సోఫాలో కూర్చుంది. సర్ప్రైజ్, ప్లెజెంట్ సర్ప్రైజ్ మాధవి, ఇప్పుడే నీతో మాట్లాడాలని ఫోన్ చేస్తున్నాను. మాధవి మాట్లాడలేదు, తలదించుకుని కూర్చుంది. ఆమె కొన్ని క్షణాలు నిశితంగా చూసి, ఏంటి మాధవి, ఏమిటి అలా ఉన్నావు? మాధవి మాట్లాడలేదు. కానీ ఆమె ఏడుస్తోందని గ్రహించి కంగారుగా లేచి ఆమె చేపట్టుకుని, ఏమైంది మాధవి చెప్పు. అతను షాక్ అయ్యాడు. రాత్రంతా నిద్రలేనట్టుగా కళ్ళు ఎర్రగా ఉన్నాయి, మొహం వాడిపోయి ఉంది. చెప్పు మాధవి, ఏమైంది?
నన్ను మర్చిపో శశి, ప్లీజ్. మాధవి మిన్ను విరిగి పడినట్టుగా మీద ఒక్కసారిగా ఉలిక్కిపడ్డట్టుగా అరిచాడు శశికాంత్. ఆమె చప్పున రెండు చేతుల్లో మొహం కప్పుకుని ఏడుస్తూ, అవును శశి, మన పెళ్లికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. మా బావతో నా పెళ్లి సెటిల్ అయింది. ఈరోజే ఎంగేజ్మెంట్. అందుకే శశి నన్ను క్షమించు, నన్ను మర్చిపో అంది. శశికాంత్ మాట్లాడలేదు. సిగరెట్ వెలిగించి అసహనంగా అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. మాధవి ఏడుపు వినిపిస్తోంది. కొన్ని క్షణాల అనంతరం హఠాత్తుగా ఆగి, అంటే మన ప్రేమ విషయం మీ డాడీకి చెప్పావా మాధవి అన్నాడు. చెప్పలేదు, భావం చేసుకోవటం ఇష్టం లేదని చెప్పాను, దానికి ఒప్పుకోలేదు. ఈ ఘర్షణలో రాత్రి డాడీకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది. నిజం శశి, నేను భావం చేసుకోకపోతే డాడీ బ్రతకరు, అందుకే. శశికాంత్ తీవ్రంగా ఆలోచిస్తూ, మీ బావంటే అదే ఇదివరకు నేను చెప్పాను కదా, cinema actor Chakradhar. I see. తలదించుకుని నిశ్శబ్దంగా రోదిస్తోంది మాధవి. నాతోరా ప్లీజ్ అన్నాడు. ఎక్కడికి, అమెరికానా? కాదు, చెప్తాను, కమాన్ అంటూ ఆమె చేయి పట్టుకున్నాడు. ఆమె ఆశ్చర్యంగా లేచి నిలబడి అతన్ని అనుసరించింది. అతని చేతిలో ఆమె చేయి నలిగిపోతోంది. అతను ఎంత టెన్షన్ ఫీల్ అవుతున్నాడో అర్థమైంది ఆమెకి. విశాలమైన ఆ భవంతిలో గత్తులుపు తీసి ఆమెను చూపి, రామాధవి లోపలికి రా అన్నాడు. ఆమె లోపలికి నడిచింది. ఆ గది చాలా విశాలంగా ఉంది. గదిలో గోడకు నిలువెత్తు పెయింటింగ్ ఉంది. ఆమెకు ఆశ్చర్యంగా చూడసాగింది. శశికాంత్ ఇంట్లో ప్రతి గది తనకు తెలుసు, కానీ ఈ గదిని అతను ఎప్పుడూ చూపించలేదు. వీళ్ళిద్దరూ మా అమ్మ నాన్న. మాధవి నాకు 10 ఏళ్ల వయసులో ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి మా ఆంటీని నన్ను పెంచింది. నీకు తెలుసుగా ఆమె ఇప్పుడు అమెరికాలో ఉందని అన్నాడు శశికాంత్. ఆమె తెలుసు అన్నట్టుగా తల ఊపింది. శశికాంత్ బీరువా దగ్గరికి వెళ్ళి తలుపు తీశాడు. మాధవి అతనికి ఏం చెప్తున్నాడో అర్థం కాల. ఆ గదిలో వస్తువులన్నీ చాలా పాతకాలం నాటివిగా అనిపిస్తున్నాయి. శశికాంత్ బీరువాలో ఒక పట్టు చీర తీసి మాధవికిస్తూ, ఈ చీర కట్టుకో మాధవి అన్నాడు. ఎందుకు? చెప్తాను, ముందు చీర కట్టుకునిరా అన్నాడు. మాధవి అయోమయంగా చూసి అవతల గదిలోకి వెళ్ళి 5 నిమిషాల్లో చీర కట్టుకుని వచ్చింది. అక్కడ శశికాంత్ లేడు. ఆమె కంగారుగా బయటికి రాబోతుండగా అప్పుడే ఆ గదిలోకి వచ్చాడు అతను. పట్టు చీరలో అందంగా కనిపిస్తున్న ఆమెను చూసి అతని కళ్ళు మెరిశాయి. ఏమిటి శశి, ఏమిటి ఇదంతా అంది మాధవి. చెప్తాను మాధవి, నీకు తెలుసు అమ్మా నాన్నలకి నేను ఒక్కడనే కొడుకుని. 10 ఏళ్ల వయసులో నా పెళ్ళికని అమ్మాయి చీర తీసి పెట్టిందట. కాబోయే కోడల కోసం మంగళసూత్రం కూడా చేయించి పెట్టిందట. కానీ ఆమె ముచ్చట తీరకముందే వెళ్ళిపోయింది. అందుకే మాధవి నిన్ను చీర కట్టుకోమన్నాను అన్నాడు. అంటే అతను బీరువా దగ్గరికి వెళ్ళి లాకర్ తీసి అందులోంచి మంగళసూత్రం అందుకుని ఆమె దగ్గరికి వస్తూ, ప్రపంచంలో ఏ శక్తి మనల్ని వేరు చేయలేదనేవాడిని గుర్తుందా? ఇప్పుడు నేను అమెరికా వెళ్ళిపోతే నిన్ను తప్పకుండా మీ బావకిచ్చి పెళ్లి చేస్తారు. అది నీకు ఇష్టమా మాధవి అన్నాడు.
ఎందుకో ఆమెకు తెలియదు. కన్నీరు స్రవిస్తూ ఉండగా తుడుచుకునే ప్రయత్నం కూడా చేయకుండా, నా మనస్సు నీకు తెలియదా శశి అంది. అతను ఆమె దగ్గరకు వచ్చి ఆమె నుదురు ముద్దాడి, అందుకే మాధవి, మా అమ్మా నాన్నల సాక్షిగా ఈ క్షణమే మనం భార్యాభర్తలం అవుదాం. ఆ తర్వాత దేవుడు మనల్ని విడదీయలేడు అన్నాడు. శశి కంగారుగా భయంగా అంది. నా మీద నమ్మకం లేదా మాధవి? అది కాదు, అవతల డాడీ. ఏమీ కాదు మాధవి, మీ డాడీకి ఏం కాదు, అలాంటి భయాలేం పెట్టుకోకు. నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే చెప్పు మాధవి, ఈ క్షణమే నీ మెడలో మూడు ముళ్ళు వేస్తాను అన్నాడు. నాకు ఇష్టం లేదని ఎందుకు అనుకుంటావు? నేను ఆలోచిస్తోంది అది కాదు శశి. అతను నెమ్మదిగా ఆమె భుజాల మీద చెయ్యేసి, ఇంకేం ఆలోచించకు, ఈ క్షణం నుంచి నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని. నాతి చరామి అన్న వేదమంత్రాల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా నీ మెడలో మూడు ముళ్ళు వేస్తున్నాను. అమ్మా నాన్నల ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. మాధవి కళ్ళు మూసుకుంది. ఓ అనిర్వచనీయమైన అనుభూతి ఆమె అణువణువును చైతన్యం చేస్తూ ఉంటే అతని స్పర్శ, అతని మాటలు, ఆ గది వాతావరణం ఆమె మనసులో వేదమంత్రాలు ఘోషిస్తున్నాయి, మంగళవాద్యాలు మోగుతున్నాయి. కళ్ళు తెరిచింది మాధవి. శశికాంత్ తననే ఆరాధనగా చూస్తూ మూడు ముళ్ళు వేస్తున్నాడు. శశికాంత్ ఆమెను కౌగిలించుకుని పరవశంగా అన్నాడు, ఈ దేశంలో నేను చూస్తున్న ఆఖరి ప్రభాతం ఇదనుకున్నాను మాధవి. కానీ ఈ ఉదయమే మన జీవితాలని కలిపి మనల్ని ఒకటిగా చేస్తుందని ఊహించలేకపోయాను. పసుపు తాడు కంఠానికి చల్లగా తగులుతుంటే అతని స్పర్శ ఆమె కొత్తగా వింతగా అనిపిస్తుంటే గాఢంగా అతన్ని హత్తుకుంది. సరిగ్గా అప్పుడే ఫోన్ మోగింది. శోభం, మన పెళ్ళికి టెలిఫోన్ డిపార్ట్మెంట్ వాయిస్తున్న మంగళ వాయిద్యం ఇది అని ఆమెను వదులుతూ అన్నాడు శశికాంత్. శశికాంత్ ఫోన్ అందుకుని, హలో, 1 మినిట్. ఒక క్షణం తర్వాత వినిపించింది. హలో హలో చెప్పండి అన్నాడు శశికాంత్. మాధవి ఉందా బాబు? ఉలిక్కిపడ్డాడు శశికాంత్. అప్రయత్నంగా మాధవి వైపు చూసి, ఉంది, మీరెవరు? నేను మాధవి అమ్మను. ఓసారి మాధవిని పిలుస్తావా అంది. అతని మౌత్ పీస్కి చేయడ్డు పెట్టి మాధవికి సైగ చేశాడు. ఆమె వచ్చింది. ఎవరు అడిగింది. మీ అమ్మగారు అన్నాడు శశికాంత్. మాధవి మొహంలో రక్తం ఇంకిపోయింది. మమ్మీకి ఈ నెంబర్ ఎలా తెలుసు అంది భయంతో. తెలియదు, ముందు మాట్లాడు. హలో అంది. అంతే పెద్దగా అంది సావిత్రి. ఏమ్మా, మీ డాడీ బ్రతకాలని లేదా తల్లి? మేమేం పాపం చేశామని ఇలా శిక్షిస్తున్నావమ్మా? ఏమైంది మమ్మీ? కంగారుగా అంది. ఇంకా ఏం కావాలి తల్లి, డాడీకి మళ్ళీ స్ట్రోక్ వచ్చింది, అపోలో హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. అయినా డాడీ ప్రాణం కన్నా నీకు నువ్వు ప్రేమించిన వాడే ఎక్కువయ్యాడా మాధవి? మమ్మీ కంగారుగా అంది. అవునమ్మా, నువ్వు కనిపించకపోయేసరికి నీ గదిలోకి వెళ్ళి నీ పుస్తకాలన్నీ చూశాను. నీ డైరీలో శశికాంత్ అనేవాడు రాసిన ఉత్తరాలు, అతని గురించి నువ్వు రాసుకున్న మాటలన్నీ చదివానమ్మా. నువ్వు ఇంట్లో లేవని తెలియగానే డాడీకి మళ్ళీ స్ట్రోక్ వచ్చింది. అందుకే డాడీకి నీ విషయం చెప్పలేదు. నెంబర్ కనుక్కుని నేనే ఫోన్ చేస్తున్నాను.
ఇప్పుడు ఎలా ఉంది మమ్మీ? ఇంకా స్పృహ రాలేదు. అయినా నీకెక్కడ బుద్ధి లేదు, తండ్రి ప్రాణం కన్నా నీకు నీ ప్రేమ. మాధవి ఫోన్ పెట్టేసింది. ఏమైంది మాధవి? డాడీకి మళ్ళీ స్ట్రోక్ వచ్చిందట, అపోలోలో జాయిన్ చేశారట. My God, అలాగా? అయితే వెళ్దాం పదా. నువ్వు వస్తావా శశి? వద్దు, అక్కడ అందరూ నీ మీద కోపంతో ఉంటారు. మమ్మీకి మన విషయం తెలిసిపోయింది, నువ్వు రావద్దు, నేనే వెళ్తాను. శశికాంత్ నవ్వాడు. నువ్వు ఇంత పిరికిదాను అనుకోలే మాధవి. ఇప్పుడు నువ్వు నా ప్రియురాలివి కాదు, నా భార్యవి, నా సర్వస్వానివి. నన్నేదో చేస్తారని ఆలోచించకు, వెళ్దాం పదా. ఈరోజు కాకపోయినా ఎప్పుడైనా ఈ నిజం తెలియక తప్పదు, భయపడకు. శశి, ఇంకొకసారి ఆలోచించు అంది మాధవి. ఏమీ కాదు మాధవి, ఆలోచించడానికేం లేదు అన్నాడు. ఒక 5 నిమిషాల అనంతరం వాళ్ళ కారు వేగంగా హాస్పిటల్ వైపుకు దూసుకుపోయింది. ఇక కారులోంచి భయంగా దిగింది మాధవి. ఆమె వెనకే శశికాంత్. హాస్పిటల్ ఆవరణలో ఆమె కోసం ఎదురు చూస్తున్న సావిత్రి కూతుర్ని షాక్తో చూసింది. కొత్త పట్టుచీర, మెడలో మంగళసూత్రాలు, పక్కనే ఒక అపరిచితుడు. ఆమెకు అర్థమైందంతే. ఉన్మాదిలా విసురుగా అక్కడికి నడిచొచ్చి కూతురి చెంప మీద బలంగా కొట్టి, దుర్మార్గురాలా, ఎంతకు తెగించావే? నీకు అమ్మా నాన్నల కంటే పెళ్లి ముఖ్యమైందా? నీ తండ్రి ప్రాణం కన్నా వీడెక్కువయ్యాడా? చెప్పవే రాక్షసి, ఇప్పుడు మీ డాడీకి ఏం చెప్పి ఆయన ప్రాణం కాపాడాలి? చెప్పవే హిస్టీరిక్గా అరుస్తూ మాధవిని చెంపల మీద కొడుతూ ఏడుస్తూ అంది. మరి ఈ రెండో భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.